హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Kumari's Kitchen. Okay అండి, ఈరోజు వీడియోలో గుల్లగా కరకరలాడుతూ ఉండే జంతికలు ప్రిపేర్ చేసుకుందాము. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ, మనం ఫ్రీ టైంలో స్నాక్స్ లాగా ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ, ఇంట్లో ఏదో ఒక స్నాక్స్ ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకుంటూ ఉంటాం కదా. సో జంతికలు ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి ఈరోజు చూసేద్దామండి. సో వెరీ ఈజీ ప్రాసెస్లో ఒకసారి చూసేద్దాం. సో నేను శనగపిండి అలాగే బియ్య పిండితో ఈరోజు ఈ జంతికలు ప్రిపేర్ చేశాను. సో నేను ఒక బౌల్ నిండా శనగపిండి తీసుకున్నాను, అలాగే 2.5 బౌల్స్ బియ్యపిండి తీసుకున్నాను. సో రెండు తీసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వాము తీసుకున్నాను, కొద్దిగా పసుపు తీసుకున్నాను. వాము కొద్దిగా నలిపి వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. అండ్ ఈ వాము యూజ్ చేయడం వల్ల మనం శనగపిండి వాడుతున్నాం కదా, సో ఏ విధమైన గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఫామ్ అవ్వకుండా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మనం తింటున్నప్పుడు ఆ టేస్ట్ మనకు తెలుస్తుందండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. సో ఈ చక్కగా కరకరలాడుతూ ఉండే ఈ జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఇలా ఈ పిండిలో శనగపిండి అలాగే బియ్య పిండిలో కారం, సాల్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలాగే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేడి చేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని స్పూన్తో ఒకసారి కలుపుకున్న తర్వాత చేత్తో మొత్తం సాల్ట్, కారం అన్నీ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా లమ్స్ ఏమీ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. సో పిండి అంతా కలుపుకోవాలండి. పిండి ఇలా మనం ఇలా ముద్ద చేస్తే ముద్ద అవుతుంది కదా. సో ఆ స్ట్రక్చర్లో మనం ఆయిల్ వేసుకున్నాం కదా, కొద్దిగా వేడి వేడి చేసిన ఆయిల్ వేసాం కాబట్టి సో అలా ముద్ద అవుతుంది. ఈ స్ట్రక్చర్లో మనం కలుపుకుంటే జంతికలు చక్కగా కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. సో ఇప్పుడు అలాగే కొద్దిగా వాటర్ వేడి చేసుకుని గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకుని మనం కలుపుకోవాలండి.
కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకోవడం వల్ల వాటర్ ఎక్కువైతే మళ్ళీ పిండి బాగా పలుచనైపోతే జంతికలు కరకరలాడుతూ రావు. సో అందుకని మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం సాల్ట్ కారం అంతా కూడా చక్కగా మిక్స్ అయ్యింది కదండి. సో చపాతీ పిండి మనం ఎలా కలుపుకుంటామో అలా మొత్తం పిండి అంతా కలిసేలాగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ స్లోగా కలుపుకోవాలి. అలాగే మనం వాటర్ యాడ్ చేసుకునే ముందు సాల్ట్ కారం కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకొంచెం కారం కావాలంటే మనం కొంచెం కారం కానీ సాల్ట్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నువ్వులు వేసుకున్నా కూడా జంతికలు చాలా కమ్మగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. సో ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. ఈలోగా జంతికలకు వేసుకుని ఆ గొట్టాన్ని నీట్గా వాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఒక స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొద్ది కొద్దిగా చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకుని మనం జంతికలు వేసుకోవడమే. మరీ ఎక్కువ మాడిపోకుండా చెక్ చేసుకుంటూ, ఫ్లేమ్ చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం డైరెక్ట్గా ఇలా జంతికలు వేసుకొని గొట్టంలో వేసుకుని పిండి వేస్తాం కదా, సో అలా వేసినప్పుడు వేడి చేతులకు తగులుతుందని ఎవరికైనా అలా రావట్లేదు అనుకుంటే కనుక ఒక స్పూన్ ఉంటుంది కదండి, ఒక జల్లెడలా ఉండే చిల్లులు గరిటె పైన కూడా మనం వేసుకోవచ్చు. లేదంటే ఏదైనా కొంచెం వెట్ క్లాత్ పైన మనం వేసుకుని జంతికలు వేసుకున్న తర్వాత అవి మనం ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. మనం పిండి కలిపేటప్పుడు నేను ఆయిల్ వేడి చేసి వేసాను కదా, చూసారు కదా. సో ఆయిల్ ప్లేస్లో ఘీ వేడి చేసుకుని వేసుకోవచ్చు. అలాగే డాల్డా కూడా వేడి చేసుకుని మనం వేసుకున్నా కూడా జంతికలు చక్కగా కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. ఓకే అండి, చూసారు కదా గుల్లగా అలాగే క్రిస్పీగా ఉండే జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. If you like this video, please like, share and subscribe. Thank you for watching my video and have a nice day.